హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు NEXT 48 HOURSలో మీ లైఫ్లో ఏం జరగబోతుందో చూస్తాం. మీరందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. అండ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. NEXT 48 HOURSలో మీ జీవితంలో ఏం జరగబోతుంది చూస్తాం. Please angels, give me accurate reading for my viewers. NEXT 48 HOURSలో ఏం జరగబోతా ఉంది? Fire storm, karma drama, endings. కొందరికి ఏదో రిలేషన్షిప్ ఎండ్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది, ఏదో ఒక ఆర్గ్యుమెంట్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. అండ్ కొందరు మెమరీస్, మీతో గడిపిన క్షణాలని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. తమ డీపర్ ఫీలింగ్స్ మీతో చెప్పాలని కొందరు అనుకుంటూ ఉంటారు. టూ లేట్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అనుకుంటా ఉన్నారు. మీతో ఫ్యామిలీ కావాలనుకుంటా ఉన్నారు కొందరు. స్పిరిచువల్ గిఫ్ట్, ఏదో ఒక స్పిరిచువల్ గిఫ్ట్స్ మీకు లభించే ఛాన్స్ ఉంది. అంటే స్పిరిచువల్ గిఫ్ట్స్ అంటే ఏంటి? Third eye activation, clear minds, దూరదృష్టి, దూర శ్రవణం, ఎక్కడో జరిగేది మనకి వినిపించడం, లేకపోతే ఎక్కడో జరిగేది మనకు కనిపించడం, ఇలా ఇవన్నీ స్పిరిచువల్ గిఫ్ట్స్ అనమాట. ఆస్ట్రల్ ట్రావెల్, ఇలాంటిది ఏదో మీ లైఫ్లో మీకు వచ్చేదానికి ఛాన్స్ ఉంది. మిమ్మల్ని మీరు ఎక్కువగా ప్రేమించుకుంటారు. ఇతరులని కంటే ఎవరి మీద డిపెండ్ కాకుండా మీకు ఇష్టమైన పనులు మీరు చేస్తూ ఉంటారు. ఎవరో మీ గురించి రీడింగ్స్ తీసుకుంటా ఉన్నారు, టారోట్ కార్డ్ రీడింగ్స్ తీసుకుంటున్నారు. కొందరు మీ గురించి ఓవర్గా ఆలోచిస్తూ ఉన్నారు. ఎవరో ఒక సైకో లాంటి పర్సన్ క్రేజీగా ఉన్నారు. మీ ఎక్స్ కూడా ఉండొచ్చు. మీ గురించి చాలా ఆలోచనలో మునిగిపోయి ఉన్నారు. మిమ్మల్ని let go చేయలేకపోతా ఉన్నారు. సపరేషన్, కొందరికి సపరేషన్ కూడా రావచ్చు. అంటే మీరు ఇప్పుడు ఆల్రెడీ మీరు ఏదైనా ఒక రిలేషన్షిప్లో ఉంటే మీకు ఆ రిలేషన్షిప్ నుంచి సపరేషన్ కూడా రావచ్చు కొందరికి. ఇక్కడ చెప్పాను కదా ఆల్రెడీ, ఏదో ఎండ్ అవుతుంది. Karma, drama, loss, endings, mental breakdown. మీకు బాగా బాధేసి మీరు ఏదో మాట్లాడతారు, ఏదో ఆర్గ్యుమెంట్ వస్తుంది, అందువల్ల సపరేషన్ వస్తుంది. అది ఫ్రెండ్స్ మధ్యన కావచ్చు, లవర్స్ మధ్యన కావచ్చు. కొందరు మీ గురించి రీడింగ్స్ తీసుకుంటున్నారు, కొందరు మీ గురించి చాలా ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటారు, ఎవరి మీద డిపెండ్ కారు. కొందరికి స్పిరిచువల్ గిఫ్ట్ అనేది జరుగుతుంది. చాలామంది మెడిటేషన్ బాగా, సాధన అయితే బాగా చేస్తారు, దానివల్ల మీకు స్పిరిచువల్ గిఫ్ట్ దొరకవచ్చు. అండ్ మెమరీస్, కొంతమంది మీతో గడిపిన క్షణాలని తలుచుకుంటూ ఉంటారు. ఇదంతా NEXT 48 HOURSలో మీ లైఫ్లో జరగబోతూ ఉంది.
ఇంకా ఏం జరగబోతుంది మీ లైఫ్లో? Pop the question. ఎవరన్నా మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేయొచ్చు. ఎవరో మీతో మైండ్ గేమ్స్ ఆడుతూ ఉండొచ్చు. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొందరు మైండ్ గేమ్స్ కావాలనే మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేయడం, కావాలనే మిమ్మల్ని నమ్మించి మోసం చేసేదానికి ట్రై చేయొచ్చు. కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఇప్పుడు టారో కార్డ్స్లో చూస్తాం మీ లైఫ్లో NEXT 48 HOURSలో ఏం జరగబోతా ఉంది. Please angels, give me accurate reading for my viewers. మీరు మీ ఫ్రెండ్స్తో కానీ వాళ్ళతో కలిసి వర్క్ చేయబోతా ఉన్నారు. ఏదో టీం వర్క్ అయితే చేయబోతా ఉన్నారు. అండ్ 10 ఆఫ్ సోర్డ్స్, ఎవరో మీకు నమ్మకద్రోహం చేసినట్టు ఫీల్ అవుతారు. మీ డైరెక్షన్ని మార్చుకుంటారు. కొందరికి బాగలేకుండా కూడా హెల్త్ ఇష్యూ కూడా రావచ్చు. అండ్ స్టక్ అయిపోయినారు, స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఏం చేయాలో మీకు అర్థం కాకుండా ఉంటారు. అండ్ నిర్ణయం తీసుకోలేక కొంచెం స్టక్ అయిపోయినారు. కొందరికి మ్యారేజ్ ప్రపోజ్, ఎవరో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకోవచ్చు, లేదా మీరు ఏదైనా శుభకార్యాలు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. కొంతమందికి లవ్ ప్రపోజల్ వస్తుంది NEXT 48 HOURSలో. కొంతమందికి ధైర్యం వస్తుంది, మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి అనుకుంటారు. ఇంకా ఏం జరగబోతుంది NEXT 48 HOURSలో? మీరు ట్రాప్డ్ ఫీల్ అవుతారు. ఈ రిలేషన్షిప్లో ఉండలేక పోలేక కొంచెం గింజుకుంటారు. Wow, unconditional love. ఎవరో మీకు ప్రపోజ్ చేయబోతున్నారు. మిమ్మల్ని చాలా అన్కండిషనల్గా ప్రేమిస్తూ ఉన్నారు ఎవరో. వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చి తన డీపర్ ఎమోషన్స్ని మీతో షేర్ చేయబోతా ఉన్నారు. అండ్ తన ప్రేమను డెడికేషన్గా మీకు ఇవ్వబోతా ఉన్నారు. కింగ్ ఆఫ్ కప్స్, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ అయి ఉండొచ్చు. పేజ్ ఆఫ్ వాండ్స్, ప్యాషనేట్, చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. మీరు ఇంకా ఏం జరగబోతా ఉంది NEXT 48 HOURSలో? మీరు కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. ఇది యాక్సెప్ట్ చేస్తామా వద్దా అనుకుంటా ఉంటారు. మీరైతే మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ రెండు రకాలుగా జగిల్ అవుతారు. చాలా ఆర్గ్యుమెంట్స్ వస్తాయి. మీతో ఎవరు ఎమోషనల్గా మైండ్ గేమ్స్ ఆడతారు. అండ్ ఎవరో మీ లైఫ్లోకి చాలా ఫాస్ట్గా వస్తున్నారు. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి రాబోతున్నారు. మీకు సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్ వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ కూడా ఉండొచ్చు. NEXT 48 HOURSలో మీరు ఎవరితోనా ఆర్గ్యుమెంట్ వస్తుంది కొంతమందికి. మీరు స్టక్ ఎనర్జీలో ఉంటారు. ఈ రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోవాలా వద్దా అనుకుంటా ఉంటారు. కొంతమందికి హెల్త్ ఇష్యూస్ రావచ్చు. మీరు మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకొని ఏం చేయాలో ఆలోచిస్తూ ఉంటారు. కొంతమందికి న్యూ లవ్ రావచ్చు. కొంతమందికి ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ రావచ్చు మీ లైఫ్లోకి. వాళ్ళు వచ్చి తన డీపర్ ఎమోషన్స్ మీతో షేర్ చేసుకుంటారు. మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేస్తారు. మిమ్మల్ని డెడికేషన్గా ప్రేమిస్తుంటారు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య బాండింగ్ స్ట్రాంగ్గా ఉంది, ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. కానీ మీరు డిసైడ్ కాలేకపోతుంటారు. కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. మీరు ఏం నిర్ణయం తీసుకోవాలో మీకు అర్థం కాకుండా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఈ కార్డ్స్లో మీ ఎనర్జీ ఎలా ఉంది, మీ లైఫ్లో ఏం జరగబోతా ఉంది ఈ కార్డ్స్లో చూస్తాం. NEXT 48 HOURS ఏం జరగబోతా ఉంది? డైజెస్ట్. కొంతమందికి ఇది 6 నెంబర్ వచ్చింది. 6 అంటే వీనస్ నెంబర్, అట్రాక్షన్. అట్రాక్షన్ అనేది వస్తుంది. ఆల్రెడీ న్యూ లవ్ వస్తుంది మీ లైఫ్లోకి అని చెప్పాను కదా. అంటే ఇక్కడ ఏంటంటే ఒక అట్రాక్షన్ ఉంది, మీరు అట్రాక్ట్ చేస్తారు. ఇక్కడ డైజెస్ట్ అని ఉంది. మీకు కరెక్ట్గా మీ బాడీకి సరిపడే వస్తువుల్ని మీరు అట్రాక్ట్ చేస్తారు. అంటే కొంతమందికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పాను కదా, వాళ్ళు కరెక్ట్గా వాళ్ళకి ఏం ఫుడ్ తీసుకుంటే వాళ్ళకి మంచిది అనేది ఆలోచించి తీసుకుంటారు. పర్సెప్షన్ ఇక్కడ 10, 10 అంటే 1, 1 అంటే స్ట్రైట్ ఫార్వర్డ్. స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. పర్సెప్షన్ మీరు చూసే విధానం అయితే మారుతుంది. మీరు మనుషుల్ని చూసే విధానం అయితే మారుతుంది. అంటే ఇన్ని రోజులుగా ఒకరిని ఒకలాగా ఊహించుకుంటూ ఉంటారు, ఇప్పుడు అది చేంజ్ అవుతుంది అనమాట. అంటే ఏదో ఒక చేంజ్ అనేది జరుగుతుంది. పర్సెప్షన్ మారుతుంది, మీరు చూసే విధానం మారుతుంది. అండ్ 22 అంటే 4, మార్స్. 4 అంటే రాహు. రాహు అంటేనే ఓవర్ థింకింగ్. మీరు ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, దాని గురించి ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారు NEXT 48 HOURSలో. ఫోర్త్ హౌస్ హోమ్ 42, ఇక్కడ మళ్ళీ 6 వచ్చింది. మీరు ఇంట్లో ఉండేదానికి ఇష్టపడతారు. కొంతమంది ఇల్లు కొనాలనే ప్లాన్ రావచ్చు. కొంతమంది ఇల్లు మారుతారు, షిఫ్ట్ అవుతారు. కొంతమంది ఇంట్లో రినోవేషన్ అనేది చేస్తారు, కలర్స్ వేయడం అలాంటివి చేస్తారు. అండ్ ఇంకా ఏం చేయబోతున్నారు? సజిటేరియస్ ఎక్స్పాండ్ 9, 9 అంటేనే కుజుడు. కుజుడు అంటే ధైర్యం అనమాట. ఏదో ఒక సాహసం అయితే చేస్తారు. ఎవరు? ధనుసు రాశి వాళ్ళు. మీ బిజినెస్నైనా ఎక్స్పాండ్ చేస్తారు, లేదా మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ కన్నా తీసుకొని పోతారు. 12th house, మీకు 12th house అంటేనే వ్యయం అన్నమాట. బాగా ఖర్చులు పెరిగేదానికి అవకాశం ఉంది. మీరు దీని గురించి చాలామందితో డిస్కస్ చేస్తారు. ఖర్చులు అంటే ఇలాంటి వాటికి మనం ఖర్చు పెట్టేది అవసరమా లేదా అని ఆలోచిస్తారు. చాలా ఖర్చులు అయ్యేదానికి కూడా అవకాశం ఉంది NEXT 48 HOURSలో.
ఆపోజిషన్, ఏదో ఒక పోటీ అనేది వస్తుంది. 5 + 3 8 అనమాట. 8 అంటేనే సాటర్న్ నెంబర్. సాటర్న్ నెంబర్ అంటేనే ఒక హార్డ్ వర్క్ ఉంటుంది, ఒక న్యాయ నిర్ణేత అనమాట. ఒక న్యాయం కోసం ఒక పోటీ, ఒక పోటీ అనేది ఒక ఇద్దరు ఫ్రెండ్స్ మధ్య కానీ లవర్స్ మధ్య కానీ రాబోతూ ఉంది. న్యాయం కోసం పోరాటం అనమాట. ఏదో ఒక మిస్టరీ అనేది మీరు తెలుసుకోబోతా ఉన్నారు. ఏదో ఒక రహస్యం అనేది NEXT 48 HOURSలో మీరు తెలుసుకోబోతా ఉన్నారు. అండ్ 9th house exploration అంటే మీకు 11 2 2 అంటే ఎమోషన్స్. 9th house వచ్చి హయ్యర్ నాలెడ్జ్ని సూచిస్తుంది అనమాట. మీరు హయ్యర్ నాలెడ్జ్ గురించి ఎక్కువగా మీరు తెలుసుకోబోతున్నారు NEXT 48 HOURSలో. అండ్ సన్ అంటే ఇక్కడ మళ్ళీ 819 వచ్చింది, కుజుడు. ఏదో ఒక సోర్స్ మీకు దొరుకుతుంది. అంటే మీరు హయ్యర్ నాలెడ్జ్ నేర్చుకునే దానికి ఎవరో ఒక గురువు లాంటి వ్యక్తి మీ లైఫ్లోకి రావచ్చు, లేదా మీరు ఏదన్నా సంపాదించేదానికి మీకు ఒక సోర్స్ అనేది మీకు NEXT 48 HOURSలో జాబ్ లేని వాళ్ళకి జాబ్ రావచ్చు, బిజినెస్గా న్యూ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇదంతా మీరు NEXT 48 HOURSలో చేయబోతా ఉన్నారు. ఓకే, ఇంకా ఏం జరగబోతుంది NEXT 48 HOURSలో? ఏదో ఒక పని మీరు యాక్షన్ తీసుకుంటారు, స్ట్రాంగ్ యాక్షన్ అయితే తీసుకుంటా ఉన్నారు. స్ట్రెంగ్త్, మీకు స్ట్రెంగ్త్ పెరుగుద్ది అనమాట. NEXT 48 HOURSలో మీరు కొంచెం స్ట్రెంగ్త్ అవుతారు. అంటే కొంచెం ఏ ఫైనాన్షియల్ విషయంగా కానీ, మీ రిలేషన్షిప్ లెవెల్లో కానీ, లేకపోతే హెల్త్ పరంగా కానీ మీరు స్ట్రెంగ్త్ అవబోతూ ఉన్నారు NEXT 48 HOURSలో. ఓకే ఫ్రెండ్స్, కొందరికి న్యూ లవ్ వస్తుంది, కొందరికి మీ ఎక్స్ వచ్చి మీతో మాట్లాడాలనుకుంటారు, తన డీపర్ ఎమోషన్స్ మీతో షేర్ చేయాలనుకుంటారు. కొందరికి ఏదో ఒక మీ జీవితంలో ఏదో ఒక రహస్యం అనేది వెలుగులోకి వస్తుంది. కొందరికి చాలా ఖర్చులు అవుతాయి. కొందరి పర్సెప్షన్ అంటే ఒకళ్ళ గురించి మీరు ఏదైతే అనుకున్నారో అది నిజం కాదు అని మీరు తెలుసుకుంటారు. మీ వే ఆఫ్ థింకింగ్ వాళ్ళ గురించిన మీ వే ఆఫ్ థింకింగ్ అనేది చేంజ్ అవుతుంది. NEXT 48 HOURSలో జరగబోతూ ఉన్నాయి. Okay friends, is the reading for all signs. నేను ఆల్ సైన్స్కి ఏంజల్స్ మెసేజ్ కూడా ఇచ్చేస్తాను. ఏంజల్స్ నెక్స్ట్ అంటే మీరు మేషం నుంచి మీనం దాకా ఉంటే మీకు ఏం మెసేజ్ ఇస్తున్నారు? Angels message for all signs. మేషరాశి వాళ్ళకి సక్సెస్ లభిస్తుంది. NEXT 48 HOURSలో సక్సెస్ లభిస్తుంది. వృషభ రాశి వాళ్ళకి not the right time, మీకు ఇప్పుడు టైం అంతగా బాగలేదు, కొంచెం వెయిట్ చేయండి. అండ్ మిథున రాశి వాళ్ళకి నో నీడ్ టు వరీ, బాధపడాల్సిన అవసరం లేదు. కర్కాటక రాశి వాళ్ళకి there is something better, మీ లైఫ్లోకి ఇంకా మంచి చాయిస్ వచ్చేదానికి అవకాశం ఉంది. సింహరాశి వాళ్ళకి look for a sign, universe మీకు ఏదో సైన్ సెండ్ చేస్తుంది, గమనించండి. కన్యా రాశి వాళ్ళకి let go, మీ మనసులో వచ్చే నెగిటివ్ థింకింగ్ని let go చేసేయండి. అండ్ తులారాశి వాళ్ళకి ట్రస్ట్, మీరు నమ్మకంతో ఉండండి యూనివర్స్ మీద. అండ్ వృశ్చిక రాశి వాళ్ళకి within the next few months మీరు అనుకున్నది జరగబోతా ఉంది కొన్ని నెలల్లో.
ధనుసు రాశి వాళ్ళకి it's up to you, మీ జీవితం మీ చేతుల్లో ఉంది, మీరే నిర్ణయం తీసుకోవాలి. మకర రాశి వాళ్ళకి ఏదో ఒక ఆపర్చునిటీ రాబోతుంది NEXT 48 HOURSలో, గ్రాబ్ it. And కుంభరాశి వాళ్ళకి మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్స్. మీరు మెడిటేషన్ చేశారంటే మీకు కావాల్సిన ఆన్సర్స్ మెడిటేషన్ మీకు ఇస్తుంది. మీనరాశి వాళ్ళు రీకన్సిడర్, ఇంకోసారి పరిశీలించుకోండి, మీరు చేయాల్సిన పని గురించి ఇంకొకసారి ఆలోచించి అడుగు ముందుకు వేయండి అని ఈ కార్డ్స్ చెప్తా ఉన్నాయి. Okay friends, is the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.